వివాహ బంధం part 23. స్నేహ అర్జున్ ప్రేమకు మురిసిపోతూ సవ్వడి చేస్తున్న అతని గుండె చప్పుడు వింటూ చిన్నగా తలెత్తి, పాపం ఇప్పటికే నాకు ఇలా అవ్వడం వల్ల మీరా వదిన తన పనంతా తానే చూసుకుంటుంది. ఈ టైంలో అది అసలు మంచిది కాదు అర్జున్ గారు. పైగా వదిన ఇప్పుడు 6వ నెలకు దగ్గరలో ఉంది, సీమంతం చెయ్యాలి కదా అంటూ ఆగిపోయింది స్నేహ. సీమంతం అన్న మాటకి అర్జున్ ఆలోచిస్తూ, సీమంతం అంటే ఏంటి స్నేహ? అసలు ఆ సీమంతం ఎందుకు చేస్తారు అని అడిగాడు అమాయకంగా. నిజానికి అర్జున్ పెరిగిన పరిస్థితుల కారణంగా ఆడవాళ్ళ మీద కానీ ఇలాంటి విషయాల్లో కానీ అర్జున్కి ఏమాత్రం అవగాహన లేదు. పైగా అర్జున్ కూడా తనంతటా తానుగా ఎప్పుడు ఇలాంటివి తెలుసుకునే ప్రయత్నం చేయలేదు కూడా. ఇప్పుడు ఇలా అడుగుతున్నాడు అంటే అర్జున్లో ఎంత మార్పు వచ్చిందో అర్థం చేసుకోండి. అర్జున్ ప్రశ్నకు స్నేహ చిన్నగా నవ్వుతూ అతన్ని బెడ్ మీద కూర్చోపెట్టి తను అతనికి ఎదురుగా కూర్చొని, సీమంతానికి మరో పేరే జన్మ సంస్కారం. సీమంతం తల్లి సౌభాగ్యాన్ని, పుట్టబోయే బిడ్డ దీర్ఘాయుష్ని కోరుకుంటూ చేసేది. ఆడవారికి జరిగే 16 జాతక కర్మల్లో ఇదొకటి. సీమంతం గర్భవతిగా ఉన్న 7 నెలల్లో కానీ 9వ నెలల్లో కానీ చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు 5, 6, 8వ నెలలలో కూడా చేసేస్తూ ఉన్నారు. శాస్త్రం ప్రకారం అయితే ఇలానే చేయాలి. స్త్రీ సంస్కార రూపం సీమంతన్నోయ నాఖ్యం కర్మేచ తంత్రేణ కారిష్య అనే సంకల్పంతో సీమంతం చేస్తారు. అసలు ఇలా చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, మొదటి రోజు నుండి శిశువుకి ప్రాణశక్తి ఉన్నా కూడా మెదడుకు సంబంధించిన చైతన్య శక్తి 7వ నెల నుండి వస్తుంది. కడుపులో ఉన్న బిడ్డకు అన్నీ తెలియడం మొదలవుతాయి అని అంటారు. సీమంతం రోజు తల్లికి చక్కగా మంగళ స్నానం చేయించి జుట్టు సాంబ్రాణితో ఆరపెట్టి కొత్త చీర కట్టి వాళ్ళకి పసుపు, నుదుటిన కుంకుమ, తలనిండా పూలతో అలంకరించి కూర్చోపెడతారు. ఆడవారు అందరూ చేరి ఆమెకు గంధం రాసి గాజులు వేసి తల్లి బిడ్డలను దీవించి తమ వెంట తెచ్చిన కానుకలు ఇస్తారు. ఏ శుభకార్యాలలో లేని విధంగా సీమంతంలో గాజులు తొడిగి పండంటి బిడ్డను ఇవ్వమని ఆశీర్వదిస్తారు. ఇలా గాజులు ఎందుకు తొడుగుతారంటే, గర్భం ధరించిన స్త్రీ గర్భకోశం మీద కావాల్సినంత జీవనాడులు ఒత్తిడి కావాలి. చేతుల్లో నరాలకి గర్భకోశానికి అవినాభావ సంబంధం ఉంది. అలా ఎక్కువ గాజులు తొడగడం వల్ల గర్భకోశంపై సరైన ఒత్తిడి పెరిగి సుఖప్రసవం జరుగుతుంది అని నమ్మకం. ఇక శ్రీమంతం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మానసికంగా తల్లిని ప్రసవానికి సిద్ధం చేయడం. అంతమంది ముత్తైదువులు, అందులో పిల్లలు, తల్లులే ఎక్కువ ఉండడానికి కారణం వారిని చూసి గర్భం దాల్చిన స్త్రీకి భయం తగ్గి ఇంతమంది ఆడవాళ్ళు ప్రసవం తర్వాత కూడా సంతోషంగా ఉన్నారు అన్న నమ్మకం ఏర్పడుతుంది అని చెప్పింది. స్నేహ చెప్పింది అంతా శ్రద్ధగా విన్న అర్జున్ ఆమె చెప్పడం పూర్తి చేయగానే ఆమెను దగ్గరకు తీసుకొని చేతులు పట్టుకొని, అంతా బానే ఉంది కానీ ఇదంతా నీకెలా తెలుసు స్నేహ అని అడిగాడు అర్జున్ అయోమయంగా.
ఆ ప్రశ్నకు స్నేహ బాధగా ఒక నవ్వు నవ్వి, చిన్నప్పటి నుండి ఎవరి ప్రేమాభిమానాలకు నోచుకోకపోయినా నానమ్మ తాతయ్యలు మాత్రం నన్ను చేరదీసి చాలా ప్రేమగా చూసుకునేవారు అర్జున్ గారు. ఇలాంటివన్నీ నానమ్మ నాకు అప్పుడప్పుడు చెప్తూ ఉండేది. నేను పెద్దగా చదువుకోకపోయినా ఇలాంటి వాటిల్లో నాకు జ్ఞానం గట్టిదే అంటూ నవ్వింది. స్నేహ మాటలకి అర్జున్కి ఆమె చిన్నతనం నుండి ఇంట్లో వారి ప్రేమాభిమానాల కోసం ఎంతగా ఎదురు చూసి అలసిపోయిందో, ఆమె మనసులో ఎంత బాధ ఉందో అర్థమవుతుంటే స్నేహను తన గుండెలకు హత్తుకొని ఆమె తల నిమురుతూ, సారీ స్నేహ, నీ విషయంలో తెలిసి కాస్త తెలియక కాస్త నేను కూడా చాలా తప్పులు చేశాను. కానీ అవి మళ్ళీ ఎప్పటికీ రిపీట్ కానివ్వను. నువ్వు నాతో ఎప్పటికీ సంతోషంగా ఉండేలా మన లైఫ్ సరికొత్తగా మొదలు పెడదామనుకొని స్నేహ నుదుటి మీద ముద్దు పెట్టి, సరే ఇంతకీ మీరాకి ఎప్పుడు సీమంతం చేస్తే బాగుంటుంది అని అడిగాడు. అప్పటికే ఆమె కళ్ళు వర్షించడానికి సిద్ధంగా ఉండడంతో అది అర్జున్ ఏ మాత్రం భరించలేక డైవర్ట్ చేస్తూ ఆ ప్రశ్నకు స్నేహ తనని తాను కంట్రోల్ చేసుకు ఒకసారి తాతయ్యతో మాట్లాడి అన్నయ్య వదినకి కూడా చెప్పి పంతులు గారి చేత ముహూర్తం పెట్టిద్దాం అర్జున్ గారు అని చెప్పగానే అర్జున్ పైకి లేచి స్నేహ చేపట్టుకొని, సరే పద, మంచి పని, పైగా నాకు ఊహ తెలిసాక ఇంట్లో జరగబోయే ఫంక్షన్ ఫస్ట్ ఫంక్షన్ లేట్ ఎందుకు అంటూ స్నేహను తీసుకెళ్లి అశోక్ గారు ముందు నిలబెట్టి గోకుల్ మీరాలను కూడా పిలిచాడు అర్జున్. అందరూ అక్కడికి చేరుకోగానే అర్జున్ స్నేహకు విషయం చెప్పమన్నట్టుగా సైగ చేసి అశోక్ గారి పక్కన కూర్చున్నాడు. అందరిని చూసిన స్నేహ గుండెల నిండా ఊపిరి పీల్చుకుని విషయం చెప్పగానే మీరా సంతోషంలో ఏడ్చేసింది. ఆమె కన్నీళ్లు సంతోషంలో వచ్చినవి అయినా గోకుల్ ఆమెను తన గుండెల్లోకి పదుముకొని ఆమె వెన్ను నిమురుతూ ఆమె కన్నీళ్లు చూసిన అర్జున్ వెంటనే లేచి వెళ్ళి మీరా ముందు మోకాల మీద కూర్చొని ఆమె చేతులు పట్టుకొని ఆమె కన్నీళ్లు తుడుస్తూ, ఈ టైంలో నువ్వెంత హ్యాపీగా ఉంటే లోపల ఉన్న బేబీ అంత హెల్తీగా హ్యాపీగా ఉంటుంది అని స్నేహ చెప్పిందిరా. మరి నువ్వు ఇలా ఏడిస్తే లోపల ఉన్న బేబీ కూడా బాధపడుతుంది కదా, ఏడవకురా అంటూ మీరా తల నిమిరేసరికి అర్జున్ మాటలకి మీరా అభిమానంగా అతని చేతులు తన నుదుటిన ఆనించుకుంది. ఆ ఇద్దరిని అలా చూసి మిగిలిన ముగ్గురు చాలా సంతోషించారు. అర్జున్గా అశోక్ గారు అర్జున్ మీరాలను అలా చూస్తూ స్నేహతో ముహూర్తం పెట్టించి మీరాకి చేయాల్సిన తంతు అంతా ఎలా చేస్తే బాగుంటుందో అలా చెయ్యమని ఆ బాధ్యత అంతా స్నేహ చేతికి అప్పగించారు అశోక్ గారు. స్నేహ ఇచ్చిన జర్క్కి లోకేష్ గారు ఇంటికి చేరుకున్నాక చాలాసేపటికి కానీ తేరుకోలేదు. కానీ తేరుకున్నాక మరుక్షణం అర్జున్ని తలుచుకొని పైశాచికంగా నవ్వుతూ, నీ భార్యకి నీ మీద ఎంత ప్రేముందో ఆ అమ్మాయి మాటల్లోనే కాదు కళ్ళల్లో కూడా తెలుస్తుంది అర్జున్. కానీ ఆ ప్రేమను జీవితాంతం పొందే అదృష్టం నీకు లేదు. నేనుండగా అలా జరగనివ్వను కదా. నీ భార్యను ఏదో తక్కువ అంచనా వేసి నిన్ను రెచ్చగొట్టి ఆ అమ్మాయిని తన్ని తరిమెయ్యాలి అని చాలా ఆశతో వచ్చాను అర్జున్.
కానీ నీ జీవితంలో నీకింకా భార్యతో సంతోషంగా గడిపే మంచి రోజులు రాసున్నట్టున్నాయి. అందుకే ఈరోజు నువ్వు నా నుండి తప్పించుకున్నావు. నీ భార్యకి నా మీద డౌట్ వచ్చినట్టుంది అర్జున్. అందుకే నా దగ్గర అతి తెలివి ప్రదర్శించింది. అయినా నా ముందు అదొక పిల్ల పిచ్చుకతో సమానం అంటూ వెర్రిగా నవ్వుకుంటూ ఈసారి ఇలాంటి సాదాసీదా ప్లాన్లు కాకుండా ఏదైనా పెద్దగా చెయ్యాలి అని నిర్ణయించుకొని దాని గురించే ఆలోచిస్తూ ఉన్నారు అర్జున్ ఇంట్లో. మరుసటి రోజు స్నేహ ఉదయాన్నే నిద్రలేచి యథావిధిగా తన పనులు ముగించుకొని అందరికీ అన్నీ సమకూర్చి గుడికి వెళ్ళడానికి రెడీ అవుతుంటే అప్పుడే నిద్రలేచిన అర్జున్ ఆవలించుకుంటూ బెడ్ దిగి జడ వేసుకుంటున్న స్నేహను హగ్ చేసుకుని, ఇంత పొద్దున్నే నీకెలా మెలకువ వస్తుంది స్నేహ అని అడిగాడు తన ముక్కుతో స్నేహ భుజం మీద రబ్ చేస్తూ. అర్జున్ ఊహించని చర్యకి స్నేహ చేతులు చల్లబడి నుదుటిన చిరు చెమటలు పడుతూ ఊపిరి భారంగా మారడంతో అర్జున్ తనలో తానే నవ్వుకొని స్నేహ భుజం మీద ముద్దు పెట్టి, వెయిట్ చేయి స్నేహ, నేను కూడా వస్తాను అని చెప్పి టవల్ తీసుకుని ఇంకా బొమ్మలా అలానే ఉన్న స్నేహ బుగ్గ మీద ముద్దు పెట్టి వెంటనే వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు అర్జున్. అర్జున్ వెంట వెంటనే ఇచ్చిన షాకుల నుండి తేరుకోవడానికి స్నేహకు 5 నిమిషాలు పట్టింది. తేరుకున్న మరుక్షణం అర్జున్ చేసిన పని సిగ్గుతో బుగ్గల్లో మందారాలు పూయిస్తూ దోసిలలో మొహం దాచేసుకొని, ఈ మధ్య అర్జున్ గారికి బాగా అల్లరి ఎక్కువైపోయింది, అయినా అల్లరితో నాకు మాటలు రాకుండా చేస్తున్నారు అని ముద్దుగా అర్జున్ని తిట్టుకుంటూ మొత్తానికి అర్జున్ బయటకు వచ్చేసరికి తను రెడీ అయ్యి అర్జున్కి కావాల్సినవి అన్నీ తీసిపెట్టి అతని కోసమే ఎదురు చూస్తూ కూర్చుంది. ఇంతలో వాష్రూమ్ నుండి అర్జున్ టవల్తో రావడం చూసి స్నేహ కంగారుగా బయటికి వెళ్ళిపోయింది. కానీ అర్జున్ ఆమెకు అవకాశం ఇవ్వకుండా వెంటనే రూమ్ డోర్ లాక్ చేసి స్నేహను చూసి అల్లరిగా నవ్వుతూ, నువ్వు ఇక్కడే కూర్చో, కదిలావంటే ఊరుకోను అని కాస్త సీరియస్గా చెప్పి స్నేహ తీసిపెట్టిన డ్రెస్ నుండి ట్రౌజర్ తీసుకొని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి ఆ ట్రౌజర్ వేసుకొని వచ్చి షర్ట్ వేసుకుంటూ, అవును స్నేహ గుడికి ఎందుకు వెళ్తారు అని అడిగాడు చాలా నార్మల్గా. అర్జున్ ప్రశ్నకు స్నేహకు ఏ గోడకేసి తల కొట్టుకోవాలో అర్థం కాలేదు. కానీ అంతలోనే అర్జున్ పెరిగిన వాతావరణం వల్ల అతనికి ఇలాంటివేం తెలియదు కదా అని రియలైజ్ అయిన మరుక్షణం తనని తానే తిట్టుకుని అర్జున్కి తనేదో చెప్పేలోగా అర్జున్ ఆమె మాటలకి అడ్డుపడి, అసలు నిజంగా దేవుడు ఉన్నాడా స్నేహ అని అడిగాడు షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ. ఆ ప్రశ్నకు స్నేహ నవ్వుతూ, ఎవరి నమ్మకం వాళ్ళది అర్జున్ గారు, నా వరకైతే దేవుడు లేకపోతే ఈ సృష్టి కూడా లేదు. ఆయన ఉన్నాడు కాబట్టే ప్రతి మనిషి సహనానికి ఓర్పుకి పరీక్షిస్తూ ఆయన పెట్టే జీవితం అనే పరీక్షలో విజయం సాధిస్తే ఎవరి అర్హతకు తగ్గ బహుమానాన్ని వాళ్ళకి తప్పకుండా ఇస్తాడు అనింది. ఆమె మాటలకి హెయిర్ సెట్ చేసుకుంటున్న అర్జున్ స్నేహ ముందుకొచ్చి నిలబడి ఆమె భుజాలు పట్టుకుని, మరి చిన్నప్పటి నుండి అన్ని కష్టాలు అనుభవించిన నీకు నువ్వు ఇంతగా నమ్ముతున్న ఆ దేవుడు ఏమిచ్చాడు స్నేహ అని అడిగాడు కాస్త కోపంగా. అర్జున్ కోపంగా అడిగినా అలా అడుగుతున్నప్పుడు అతని కళ్ళల్లో బాధే ఎక్కువ కనిపించడంతో స్నేహ చిన్న చిరునవ్వుతో అర్జున్ మొహాన్ని తన దోసిల్లోకి తీసుకొని ప్రేమగా అతని నుదుటిపై ముద్దు పెట్టి, నేను ఎన్ని కష్టాలు అనుభవించినా అసలు వెలకెట్టలేని మిమ్మల్ని నా జీవితంలోకి పంపించాడు కదా, మీరే నాకు దేవుడు ఇచ్చిన గొప్ప బహుమానం అర్జున్ గారు అని చెప్పింది కళ్ళలోనే అర్జున్ మీదున్న ప్రేమనంతా నింపుకొని. ఆమె మాటలకి అర్జున్కి కళ్ళల్లో సన్నీటి కన్నీటి పొర ఏర్పడంతో భావోద్వేగంగా స్నేహను తన గుండెలకు హత్తుకొని మౌనంగా ఉండిపోయాడు అర్జున్. స్నేహ కూడా సంతోషంగా అతని చుట్టూ చేతులు బిగించి తన ప్రియమైన భర్త కౌగిలిలో సేద తీరుతూ ఉండగా అర్జున్ని డిస్టర్బ్ చేస్తూ అతని మొబైల్ రింగ్ అవ్వడంతో స్నేహ అర్జున్ నుండి దూరం జరగబోయింది. కానీ అర్జున్ ఆమెకు అవకాశం ఇవ్వకుండా తనని అలానే పొదివి పెట్టుకుని పాకెట్లో ఉన్న మొబైల్ బయటకు తీసి చూశాడు. స్క్రీన్ మీద లోకేష్ అంకుల్ అని ఉండేసరికి అప్పటి వరకు ఉన్న సంతోషమంతా ఆవిరైపోయినట్టు అనిపిస్తుంటే చిరాకులో చేతిలో ఉన్న మొబైల్ విసరబోయాడు అర్జున్. కానీ స్నేహ అతని ప్రయత్నాన్ని మధ్యలోనే ఆపి విషయం అర్థం కావడంతో అర్జున్ గారు ముందు మనం గుడికి వెళ్దాం పదండి అంటూ అర్జున్ని డైవర్ట్ చేసి అశోక్ గారికి గుడికి వెళ్తున్నామని చెప్పి తాము తిరిగి వచ్చే వరకు మీరని జాగ్రత్తగా ఉండమని అర్జున్ స్నేహ ఇద్దరు కూడా జాగ్రత్తలు చెప్పి గుడికి బయలుదేరారు. స్నేహకు అలా గాయమయ్యాక చాలా రోజుల తర్వాత ఇప్పుడే బయటకు రావడంతో బయట అంతా చూస్తూ చిన్నపిల్లలా సంబరపడుతూ ఉంది. ఆమె సంతోషాన్ని చూసి అర్జున్కి అంతకంటే సంతోషంగా అనిపించింది. నిజానికి స్నేహ సంతోషం ఇన్ని రోజుల తర్వాత బయటకు వచ్చినందుకు అయితే కాదు, ఇన్ని రోజుల తర్వాత అర్జున్ ఇష్టంగా తనని అలా బయటకు తీసుకొని రావడం ఆమెలో అంత సంతోషాన్ని కలిగించింది. కాసేపటికి గుడికి చేరుకోగానే ముందుగా కాలు కడుక్కొని ధ్వజస్తంభం దగ్గర నుండే గుళ్ళో ఉన్న దేవుడికి నమస్కరించి ప్రదక్షిణలు చేయడం మొదలుపెట్టింది స్నేహ. ఆమె వెనుకే అర్జున్. అర్జున్కి అదంతా చాలా అంటే చాలా కొత్తగా అనిపిస్తున్న గుడి వాతావరణాన్ని, గుడిలో ఉండే పాజిటివ్ వైబ్స్ని ఇష్టపడనది ఎవరు? అర్జున్ కూడా అంతే. అర్జున్కి ఊహ తెలిసాక గుళ్ళో అడుగుపెట్టడం అదే మొదటిసారి కావడంతో స్నేహతో పాటు ప్రదక్షిణలు చేస్తూ గుడి చుట్టూ ఉన్న ప్రతి అణువణువును తీక్షణంగా పరిశీలిస్తూ ఉన్నాడు. అంతలోనే అర్జున్కి ఒక ధర్మ సందేహం రావడంతో స్నేహ అంటూ ఆమె చేతిని పట్టుకొని ఆపి, ఇంతకీ మనమిలా గుడి చుట్టూ ఎందుకు తిరుగుతున్నామని అడిగాడు. అర్జున్ ప్రశ్నకు స్నేహ ఏమాత్రం విసుక్కోకుండా, మనకి కనిపించే సృష్టికి ఆతిథ్యం ఇస్తున్న భూమి తన చుట్టూ తాను ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. భూమి ఇలా ప్రదక్షిణలు చేయడం వల్ల దానికి శక్తి వచ్చిందా లేక శక్తిని నిలబెట్టుకోవడం కోసం ప్రదక్షిణలు చేస్తుందా అనేది పక్కన పెడితే, మొత్తం మీద ప్రదక్షిణలు చేయకుండా ఉన్న మరుక్షణం ఏదన్నా జరగచ్చు, సృష్టి మొత్తం వినాశనం కావచ్చు. అలాగే సూర్యుని చుట్టూ భూమి ప్రదక్షిణం చేస్తుంది. ఫలితంగా జీవరాశి మనుగడకు సూర్యుని నుంచి సూర్యశక్తిని పొందుతుంది. ఈ విధంగా భూమి ఆత్మ ప్రదక్షిణలు చేయడమే కాక సూర్యుని చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తుంది. అలాగే భక్తులు ఆత్మ ప్రదక్షిణ చేయడం లేదా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయడం జరుగుతూ ఉంది. ఇలా భ్రమణం చేయడం ద్వారా జ్ఞానానికి అతీతమైన శక్తిని దేవుడు నుంచి పొందుతాం. ఇలా మనసుకు శరీరానికి కూడా మేలు చేస్తుంది. తద్వారా మనిషికి ప్రశాంతత, జ్ఞానం పెరుగుతాయని పెద్దల నమ్మకం. అందుకే ఇలా అంటూ తనకి తెలిసింది చెప్పింది స్నేహ. అంతా విన్న అర్జున్ స్నేహను మురిపెంగా చూస్తూ దగ్గరకు తీసుకోబోయాడు. కానీ స్నేహ కళ్ళతోనే వారించడంతో తామున్నది గుడిలో అని గుర్తొచ్చిన అర్జున్ తన ప్రయత్నాన్ని మధ్యలోనే ఆపి, నా స్నేహ గూగుల్తో సమానం తెలుసా, I'm proud of you my wife అంటూ ఆమె సమాధానానికి గర్వంగా ఫీల్ అయ్యాడు అర్జున్. అర్జున్ మాటలకి సిగ్గుపడుతూ ముందుకు కదిలింది స్నేహ. ప్రదక్షిణలు పూర్తి కావడంతో గుళ్ళోకి వెళ్ళి దేవుని దర్శనం చేసుకుని నమస్కరించుకున్న స్నేహకు ఎలా ఉన్నావమ్మా స్నేహ అన్న ప్రశ్న వినిపించడంతో కళ్ళు తెరిచిన స్నేహకు తనకి బాగా పరిచయం ఉన్న అర్చకులు నవ్వుతూ కనిపించడంతో బాగున్నాను పంతులు గారు అంటూ ఆయనకి అర్జున్ని పరిచయం చేసి ఇంట్లో వారందరి పేర్ల మీద అర్చన చేయమని చెప్పింది. ఆయన అర్చన చేసి హారతి ఇవ్వడంతో అర్జున్ స్నేహ చేస్తున్నట్టే హారతి కళ్ళకు అద్దుకొని బొట్టు పెట్టుకోబోతుంటే, బాబు ముందు నీ అర్ధాంగి పాపిట నింపు బాబు అనడంతో నవ్వుతూ స్నేహ పాపిట్లో కుంకుమ దిద్ది తను కూడా నుదుటిన కుంకుమ పెట్టుకున్నాడు. ఇంతలో స్నేహ, అర్జున్ గారు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసి వస్తాను అని వెళ్ళింది. ఆమె అలా వెళ్ళగానే అర్జున్ ఆమె వైపే మురిపెంగా చూస్తూ ఉండడంతో అర్జున్ని గమనించిన ఆ అర్చకులు చిన్న చిరునవ్వుతో, మీది ప్రేమ వివాహమా బాబు అని అడిగారు. ఆ ప్రశ్నకు అర్జున్కి ఒక్కసారిగా వాళ్ళ పెళ్లి జరిగిన సందర్భం గుర్తు రావడంతో ఆయనకి ఏం సమాధానం చెప్పలేక మౌనంగా ఉండిపోయాడు. దాంతో ఆయనే మళ్ళీ మాట్లాడుతూ, ఏం లేదు బాబు, మీ ఇద్దరిని చూస్తుంటే ఎప్పటి నుండో ప్రేమించుకొని ఇప్పుడే పెళ్లి చేసుకున్న కొత్త జంటలా అనిపిస్తున్నారు. చూడముచ్చటగా ఉంది మీ జంట అన్నారు ఇద్దరిని ఉద్దేశించి. ఆయన మాటలకి అర్జున్ చిన్న చిరునవ్వు నవ్వడంతో, 3 నెలల క్రితం అనుకుంటా నీకు ఒంట్లో బాగోలేనప్పుడు అమ్మాయి నీకోసం ఎంతగా తప్పించిందో చూసిన నాకే చాలా బాధగా అనిపించింది బాబు. నీకోసం దేవుణ్ణి మొక్కని మొక్కంటూ లేదు. రోజుకొక విధంగా దేవుణ్ణి వేడుకుంటూ మొక్కులు చెల్లిస్తూ ఆ అమ్మాయి చాలా నలిగిపోయింది. అర్జున్కి చికెన్ పాక్స్ వచ్చినప్పుడు స్నేహ గుళ్ళో చెల్లించిన మొక్కులు, చేసిన పూజలు, ఉపవాసాలు అన్నీ చెప్పారు. ఆ అమ్మాయి బాధలో కూడా నీ మీద ప్రేమ కనిపిస్తుంటే అంతటి అదృష్టవంతుణ్ణి ఒక్కసారైనా చూడాలి అనుకున్నాను. నిన్ను చూసాక నువ్వే కాదు అమ్మాయి కూడా అదృష్టవంతురాలే అని అర్థమైంది. ఎప్పటికీ ఇలానే సంతోషంగా ఉండండి బాబు అని మనస్ఫూర్తిగా ఇద్దరిని దీవించి ఆయన లోపలికి వెళ్ళిపోయారు. ఆయన చెప్పిందంతా విన్న అర్జున్కి తను మొదట్లో స్నేహను ఎంత చీదరించుకున్నా ఆమె మాత్రం తనని అప్పటి నుండి ఇంతగా ప్రేమించి తన కోసం ఆమె ఎంతగా నొప్పించుకుందో అర్థం కాగానే అర్జున్ మనసు భారంగా మారిపోయింది. ఆ భరించలేని బాధలో కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే, అప్పటి తన కఠినమైన ప్రవర్తన కళ్ళ ముందు కదలాడుతుంటే కళ్ళల్లో సత్తువ తగ్గిపోయినట్లు కనీసం నిలువలేకపోయాడు అర్జున్.